హలో అండి, అందరికీ నమస్కారం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా సప్త శనివార వ్రతంని స్టార్ట్ చేసే వారికి చాలా డౌట్స్ ఉంటాయి కదా. పిండి దీపాలు ఎన్ని పెట్టాలి, పిండి దీపాలని ఏం చేయాలి, కలశంని ఎలా పెట్టుకోవాలి, కలశంని పెట్టుకోవాలా లేదా, కలశంలో వేసిన వాటర్ కానివ్వండి, బియ్యంని కానివ్వండి ఏం చేయాలి, పీఠాన్ని ఎప్పుడు కదిలించాలి, పీఠం పైన వేసిన బియ్యంని ఏం చేయాలి అని చెప్పేసి ఇలా మల్టిపుల్ డౌట్స్ ఉంటాయి కదా. నేను సప్త శనివార వ్రతంని స్టార్ట్ చేసి సిక్స్ వీక్స్ అవుతుంది, అంటే సిక్స్ వీక్స్ complete అయ్యాయి. ఈ సిక్స్ వీక్స్లో నేను నేర్చుకున్నవి అండ్ నాకు తెలిసిన వాటన్నిటిని మీతో షేర్ చేస్తాను. అండ్ మీకున్న ప్రతి ఒక్క డౌట్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. వీలైనంత వరకు తక్కువ ఖర్చులో కూడా ఎలా చేసుకోవచ్చో నేను చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So without any delay let's get into the video. ముందుగా నేను పిండి దీపాలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం బియ్యం పిండిలో కొంచెం బెల్లం ఇంకా పాలు వేసి మంచిగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి దీపాలని ఎన్ని పెట్టాలి అండ్ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ దీపాలని ఏం చేయాలనే డౌట్ చాలా మందికి ఉంటుంది కదా. నేనైతే పిండి దీపాలని ప్రతి వారం ఏడు పెడుతున్నాను. నేను శనివార వ్రతంని స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చూసినప్పుడు చాలామంది ఏడు దీపాలని పెట్టి పూజ చేశారు, ఏడు దీపాలు పెట్టాలని చెప్పారు. సో దాంతో నేను కూడా అదే అలవాటు చేసుకొని ఏడు దీపాలు పెట్టి పూజనైతే స్టార్ట్ చేశాను. నేను ఎక్కువగా రమారావి గారి వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటాను. రీసెంట్గా ఆమె ఒక వీడియోలో ఏం చెప్పారంటే, మనం చలివిడితో చేసిన దీపం ఏదైతే ఉందో అది దీపం కొండెక్కిన తర్వాత దాన్ని మనం ప్రసాదంగా తీసుకోవాలని చెప్పారు. నేను ఆ వీడియో చూసినప్పటికీ నాకు సప్త శనివార వ్రతం టూ వీక్స్ అయితే complete అయ్యాయి. సో నేను ఒక ప్రొసీజర్ని స్టార్ట్ చేసిన కాబట్టి స్టార్టింగ్ నుంచి ఏడు దీపాలు పెట్టి పూజ చేస్తున్నాం కాబట్టి ఏడు శనివారాలు పూర్తయ్యేంత వరకు ఏడు దీపాలు పెట్టి పూజ చేద్దామని నేను అనుకున్నాను. ఎన్ని దీపాలు పెట్టి పూజ చేయాలనేది మన ఇష్టం అన్నమాట. నార్మల్గా మనమైతే రెండు దీపపు కుందులు అయితే పెట్టి పూజ చేస్తాం కదా. మనకి ఇష్టం ఉండి ఏడు దీపాలని పెట్టి పూజ చేసుకోవాలి అని అనుకుంటే ఎలాంటి అభ్యంతరం లేకుండా చేసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నేను ఈ పిండి దీపాలని ఏం చేస్తానంటే చెత్తలో అక్కడిక్కడ పడేయకుండా ఈ పూజ వేస్తో మొత్తం నేను కంపోస్ట్ని ప్రిపేర్ చేశాను. ఆ కంపోస్ట్ని మనం ఎలాంటి డౌట్ లేకుండా చెట్లకు యూజ్ చేసుకోవచ్చు. అది తొక్కుట్లో వేసినట్టు కాదు, ఎలాంటి గలీజ్ ప్లేస్లో వేసినట్టు కాకుండా ఉంటుంది కదా. సో అందుకని నేను చెప్పేసి పూజ వేస్తా అంటే పిండి దీపాలు ఇంకా పూజకు వాడిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, దాంతో నేను కంపోస్ట్ని అయితే ప్రిపేర్ చేశాను. మీకు పాసిబిలిటీ ఉంటే ఆవులకైనా పెట్టొచ్చు ఈ పిండి దీపాలని. లేదు మీరే స్వీకరిస్తాము ప్రసాదంగా అంటే అలా అయినా తినొచ్చు, లేదంటే పారే నీళ్ళల్లో అయినా వేయొచ్చు.
నాకు పారే నీళ్ళు అవైలబిలిటీ లేదు అండ్ నేను ఆవులకి పెట్టలేను కాబట్టి నేనైతే కంపోస్ట్ని అయితే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ డౌట్ వచ్చేసి ప్రసాదాలు ఎన్ని పెట్టాలి అని. ప్రసాదాలు ఎన్ని పెట్టాలనేది మన ఇష్టం అన్నమాట. మనకు పొద్దున ఓపిక ఉండి ఎలాంటి పనులు లేకుండా ఉంటే ఏడు రకాల ప్రసాదాలని నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చు. లేదు పొద్దునంతా హడావిడి ఉంటుంది, ఏదో ఒక వర్క్ ఉండనే ఉంటుంది కదా, ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చెప్పనవసరం లేదు, వాళ్ళు ఎప్పుడు లేస్తారు అండ్ ఎప్పుడు డిస్టర్బ్ చేస్తారో తెలియదు కాబట్టి సో మన అవైలబిలిటీని బట్టి ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ప్రతి వారం వడపప్పు, పానకం, నువ్వులుండలు అయితే పెట్టేదాన్ని. నా పాసిబిలిటీని బట్టి పరమాన్నం అలా వండి పెట్టేదాన్ని. నేనేమనుకున్నానంటే ఏడో వారం ఉంటుంది కదా, పూజ ముగించే రోజు, ఆ రోజు ఏడు రకాల నైవేద్యాల్ని పెడదామని అనుకున్నాను. సో మీకు ఓపిక ఉండి ఏడు రకాలు చేయగలుగుతాము అని అనుకుంటే సంతోషంగా ప్రతి వారం ఏడు రకాల నైవేద్యాలను పెట్టొచ్చు, అంతకన్నా ఎక్కువ కూడా పెట్టొచ్చు. నేనైతే ప్రతి వారం మూడు నాలుగు అలా పెట్టుకొని ఏడో వారం అయితే ఏడు రకాల నైవేద్యాల్ని పెడదామని అనుకున్నాను. అండ్ పీఠం పైన వేసిన బియ్యం ఇంకా కలశం కింద వేసిన బియ్యాన్ని ఏం చేయాలి అంటే, నేనైతే దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేస్తాం కదా, సో ఆ బియ్యంలో కలిపి దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసి దోశలు వేస్తాను. లేదంటే మనం వండుకునే బియ్యం ఉంటుంది కదా రోజు, దాంట్లో అయినా కలిపేస్తాను. ఇలా కాకుండా మీరు డైరెక్ట్గా పరమాన్నం చేసుకొని అయినా తినేసేయచ్చు. నైవేద్యంగా దేవుడికి నైవేద్యంగా పెట్టి పరమాన్నం అది మనం తర్వాత ప్రసాదంగా అయినా స్వీకరించవచ్చు. నేనైతే వండే బియ్యం డబ్బా ఉంటుంది కదా, బియ్యం డబ్బాలో వేసేస్తాను. ఇలా దోశ బ్యాటర్లో కానీ వండుకునే బియ్యంలో వేసుకొని వండుకోవచ్చా అని డౌట్ వస్తే తప్పకుండా వేసుకోవచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే ఆ బియ్యంని, పవిత్రమైన బియ్యంని గలీజ్ చేయకుండా ఏదో రకంగా యూస్ చేసుకోవాలి. ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఏదో రకంగా అయితే మనం యూస్ చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదండి. అండ్ అందరికీ ఉండే కామన్ డౌట్, పీఠం పైన వేసే బ్లౌజ్ పీస్ ఇంకా కలశానికి పెట్టే బ్లౌజ్ పీస్ని మనం ఎవ్రీ టైం కొనాలా అనే డౌట్ ఉంటుంది కదా. నేనైతే కలశం పైన వేసే బ్లౌజ్ పీస్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రతిసారి కొత్తదే వేస్తాను. ఇంకా పీఠం పైనదంటే ఎవ్రీ టైం అదే యూస్ చేస్తాను, వాష్ చేసి మళ్ళీ యూస్ చేస్తాను. లేదు మీరు కలశం పైన కూడా అదే ఒకటే బ్లౌజ్ పీస్ ఏడు వారాలు పెట్టి యూస్ చేసుకుంటామంటే అలా అయినా యూస్ చేసుకోవచ్చు. పీఠాన్ని కదిలించిన తర్వాత నెక్స్ట్ డే మనం ఈ పూజా సామాన్ అంతా తీసేస్తాం కదా, అప్పుడు ఆ బ్లౌజ్ పీస్ ఇంకా కొబ్బరికాయని ఎవరు ముట్టుకొని చోటు మంచిగా పవిత్రంగా పెట్టేసి నెక్స్ట్ వీక్ అదే కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే కలశానికి ప్రతి వారం కొత్త బ్లౌజ్ పీసే పెట్టి పూజ చేస్తున్నాను. అండ్ కలశంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే డౌట్ కూడా ఉంటుంది కదా.
కలశంని నేనైతే కలశం లోపల వాటర్ వేస్తాను. వాటర్ ఇంకా అక్షింతలు పసుపు కుంకుమలతో కలశాన్ని రెడీ చేస్తాను కదా. పూజ అయిపోయిన తర్వాత కలశంలో ఉన్న వాటర్ని నేను చెట్టు పోసేస్తాను. ఒకవేళ మీరు కలశంలో బియ్యంని కనుక పోసి కలశంని ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఆ బియ్యం కలశంలో వేసిన బియ్యం ఏవైతే ఉంటాయో దాన్ని నెక్స్ట్ డే అయినా మీకు వీలుని బట్టి ప్రసాదం వండుకొని తినొచ్చు. దేవునికి నివేదన చేసి నార్మల్గా మన ఇంట్లో పూజ చేస్తాం కదా, పూజ చేసే రోజు ఆ కలశంలో ఉన్న బియ్యంతో పరమాన్నం వండి దేవుడికి పెట్టేసి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. అండ్ నాన్ వెజ్ని ఎన్ని రోజులు తినొద్దనే డౌట్ కూడా చాలామందికి ఉంటుంది కదా. ఫ్రైడే రోజు మనం అంటే శనివారం రోజు కన్నా ముందు రోజు మనం పూజకి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటాం కదా శుక్రవారం రోజు. సో ఆ రోజు తినకండి. శనివారం రోజు మనం ఎలాగో పూజ చేస్తాం కాబట్టి శనివారం రోజు కూడా తినకండి. సాయంత్రం పీఠాన్ని కదిలించిన తర్వాత నెక్స్ట్ డే మనం పూజకి అవన్నీ తీసేస్తాం కదా, పూజకు పెట్టిన కలశంని అవన్నీ తీసేసిన తర్వాత మనం అప్పుడు వండుకొని అలా తినొచ్చు. పీఠాన్ని ఎప్పుడు కదిలించాలి అంటే పూజ పొద్దున మనం పూజ చేసుకుంటాం కదా శనివారం రోజు. శనివారం రోజు పొద్దున పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా స్వామికి పూజ చేసేసి హారతి ఇచ్చి ఏదైనా ఒక నైవేద్యంని సమర్పించి పీఠాన్ని కదిలించవచ్చు. అప్పుడు పీఠం కదిలించిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ పూజకి ఏవైతే మనం అన్నీ పెట్టినామో ఫోటో అవన్నీ తీసేసి మంచిగా నార్మల్గా యథావిధిగా పెట్టుకోవచ్చు. ఈ దేవుడికి పెట్టిన పటం ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామి పటం, అది మనం పూజా మందిరంలో పెట్టేసుకోవచ్చు. అంటే పీఠాన్ని సాయంత్రం కదిలిచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా ఫ్రెష్గా స్నానం చేసుకొని ఈ పూజ ఏవేవైతే ఉంటాయో మనం పూజ వేస్ట్ కానివ్వండి, పూజకు వాడిన పువ్వులు, ఆకులు, పిండి దీపాలు అవన్నీ నీట్గా తీసేసేయాలి. అండ్ సాయంత్రం కూడా పిండి దీపాలు పెట్టాలా అనే డౌట్ ఉంటుంది కదా, అవసరం లేదండి, నేనైతే అవసరం లేదని చెప్తాను. మీకు అంతగా ఇష్టం ఉంటే పొద్దున పెట్టిన పిండి దీపాలలోనే రెండు పిండి దీపాలలో కొంచెం నూనె పోసి రెండు ఒత్తులు వేసి పెట్టుకోండి. మార్నింగ్ మనం ఎట్లాగో రెండు దీపపు కుందులు అయితే పెడతాం కదా, దీపాంతలలో దీపాలు అయితే వెలిగిస్తాం కదా, అవి సాయంత్రం వరకు వెలుగుతూ ఉంటాయి కాబట్టి మనకి ఇష్టం ఉంటే రెండు పిండి దీపాలలో కొంచెం నూనె పోసి దీపాలను అయితే ముట్టించుకోవచ్చు సాయంత్రం పూట. సాయంత్రం పూట దేవుడికి ఏం పెట్టాలంటే మన దగ్గర ఏదైనా పెట్టవచ్చు. రెండు కొంచెం బెల్లం ముక్క అయినా పెట్టవచ్చు, పండ్లు రెండు అరటి పండ్లు, పాలు, ఇలా ఏదో ఒక నైవేద్యం పెట్టి స్వామి పీఠాన్ని అయితే కదిలించాలి. అంటే సేమ్ మనం మార్నింగ్ ఎట్లా పూజ చేసుకుంటామో అట్లనే పూజ చేసుకొని ఏదో ఒక నైవేద్యం, ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, పాలు, లేకపోతే ఏదైనా నైవేద్యం ఓపికను చేయగలుగుతామంటే ఆ స్వామికి నైవేద్యం పెట్టేసి పీఠాన్ని కదిలించడం. పీఠాన్ని కదిలించడం అంటే ఏంటి, స్వామిని మన ఇంటి నుంచి పంపించడం అని కదా. సో తృప్తిగా స్వామికి ఏదైనా నివేదన చేసి పంపిస్తే స్వామి కూడా మంచిగా హ్యాపీగా ఉంటాడు కదా. సో అట్లా చేయాలి. అండ్ ఇంకొక డౌట్, కలశం పైన కొబ్బరికాయని ప్రతి వారం కొత్తది పెట్టాలా అని డౌట్ ఉంటుంది కదా. మనకి ప్రతి వారం రెండు కొబ్బరికాయల్ని కొనే స్తోమత కనుక ఉంటే రెండు కొబ్బరికాయలని కొని ఒకటి కలశంకి పెట్టి ఒకటి పూజ అయిపోయిన తర్వాత దేవుడికి కొడతాం కదా. సో అట్లా ప్రతి వారం కొత్త కొబ్బరికాయని పెట్టుకోవచ్చు. లేదు ప్రతి వారం కొత్త కొబ్బరికాయ కొనాలా అని అని ఉంటుంది కదా, అందరూ ఎఫోర్డ్ చేయలేరు కదా. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒకటే కొబ్బరికాయని ఏడు వారాలు యూస్ చేసుకోండి. అది పాడవకుండా చూసుకోండి అనమాట. అండ్ ఎక్కడ అక్కడ ఇక్కడ పెట్టకుండా మంచిగా ఒక నీట్ ప్లేస్లో, పవిత్రమైన ప్లేస్లో పెట్టండి. మళ్ళీ మళ్ళీ ముట్టుడు అట్లా కాకుండా ఒక మంచి ప్లేస్లో పెట్టండి. సో అప్పుడు అట్లా పెట్టేసి అదే కొబ్బరికాయని మళ్ళీ నెక్స్ట్ వీక్ యూస్ చేసుకోవచ్చు. లేదు మేము ప్రతి వారం కొత్త కొబ్బరికాయనే పెట్టుకుంటాం కలశం పైన అంటే అలా అయినా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డే మనం పూజ అవన్నీ తీసేస్తాం కదా, సో అప్పుడు ఈ కొబ్బరికాయ ఏదైతే ఉందో అది దేవుడు మన ఇంట్లో పూజ చేస్తాం కదా, ఆ పూజ చేసినప్పుడు దేవుడికైనా కొట్టవచ్చు. లేదంటే తులసి మాత దగ్గర అట్లా ఎవరైనా దేవుని తలుచుకొని ఎక్కడైనా సమర్పించవచ్చు. ఆ భూమాతకైనా సమర్పించవచ్చు. దేవుడికి కొట్టే ఇష్టం లేదనుకోండి ఆ భూమాతకైనా సమర్పించవచ్చు. నేనైతే నెక్స్ట్ డే కానివ్వండి, ఆ తర్వాత రోజు కానివ్వండి, ఎలాగో ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, సోమవారం రోజు ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, సో అప్పుడు నేను దేవుడికి ఇంట్లో పూజ చేసినప్పుడు దేవుడి దగ్గర కొట్టేస్తాను. ప్రతి వారం పూలదండ వెయ్యాలా, తులసి మాల కంపల్సరీ వెయ్యాలా అనే డౌట్ కూడా చాలామందికి ఉంటుంది. మన దగ్గర ఉన్న పూలతో దేవుణ్ణి పూజించవచ్చు. స్వామికి తులసి దళం లేని పూజని స్వీకరించరు కదా, తులసి మాల వెయ్యాలని ఏం లేదు. రెండు తులసి దళాలనైనా సమర్పించి పూజ చేసుకోవచ్చు. లేదు మేము ఎఫర్ట్ ఉంది, మేము ప్రతిసారి పూలమాల వేసుకుంటాం, ఇంకా తులసి మాల వేసుకుంటాం అంటే నిరభ్యంతరంగా వేసుకోవచ్చు. రెండు పువ్వులు సమర్పించి అయినా పూజను చేసుకోవచ్చు. పూజ ఇట్లనే చేయాలి, ఈ విధంగా చేస్తేనే ఆ దేవుడు స్వీకరిస్తాడు అన్నట్టు ఏమీ లేదండి. పురాణాల్లో మనం ఎన్ని కథలు వినలేదు చెప్పండి. ఆ దేవుడు ఎప్పుడు ఆర్భాటాలకి హంగులకి లొంగడండి. మన ప్రేమకి ఇంకా మన నమ్మకానికి వశమైపోతాడు. మనం ఎంత ఘనంగా చేస్తున్నాము, మనం మంచిగా చేస్తున్నామా లేదా అనేది మనసులో నుంచి తీసేసి ప్రశాంతంగా ఇష్టంగా ఆ దేవుడికి మనల్ని మనం సమర్పించుకొని పూజ చేస్తే ఆ దేవుడు కంపల్సరీ వింటాడండి. మనం కోరే కోరికలో ఎలాంటి తప్పు లేనట్లయితే ఆ స్వామి ఆశీస్సులు ఇంకా స్వామి చల్లని చూపులు ఎప్పుడు మనమంటే ఉంటాయండి. అదే నమ్మకంతో పూజ చేయండి. ఆ స్వామి ఆశీస్సులు, చల్లని చూపులు, ఆ స్వామి దయ ఎప్పుడు మనపైనే ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ. Thank you for watching.